సార్ ఎవరండి కాల్ ఆ, కాల్ చేశారు ఎవరండి?
హలో. ఆ, అన్న ఈ గోపి అన్న బాగున్నావా?
బాగున్నాను తమ్ముడు, ఎవరు మాట్లాడేది?
నా పేరు సతీష్. ఇంతకుముందు ఒకసారి మీతో ఒకటి చెత్త నా కొడుకు నన్ను దేవుని తిట్- అంటే ఒక త్రీ మంత్స్ అయిపోయింది అన్న. ఒక్క నిమిషం మాట్లాడితే బిజీగా ఉన్నావా అన్న?
ఆ పర్లేదు పర్లేదు చెప్పు. ఏలీయా సతీష్ అని వచ్చింది.
ఆ అవునన్న, ఏలియా సతీషే, సతీషే నా పేరు.
ఉమ్,
అది చర్చికి వెళ్తానని ఇంతకుముందు మాట్లాడాను మీతో, ఇట్లా అన్న ఇలా ఇలా అంటే మీరు పవన్ కళ్యాణ్ మా రిలేటివ్ అవుతారు, మేము జనసేన అన్నాను అని చెప్పింటే గుర్తుందా మీకు?
గుర్తులేదు తమ్ముడు, గుర్తులేదు. ఎప్పుడు చాలా కా- రోజులు
ఆ, అంటే త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయిపోయింది అన్నయ్య.
ఉమ్, ఉమ్, నాకు గుర్తుండలేదు తమ్ముడు.
ఒకడు మంత్స్ అయిపోయింది. నాది కడప జిల్లా అన్నయ్య, ప్రొద్దుటూరు. ఇలా జనసేన తరపున ఉన్నాము అని చెప్పేసి అని చెప్పానంటే అవునా మాకు రిలేటివ్ అవుతాడు, ఇలా ఇలా మార్చిలో ఇలా వెళ్తున్నామని మా చాలాసేపు మాట్లాడామన్నయ్య. ఒక చిన్న డిస్కషన్ జరుగుతుంది అన్నయ్య.
ఉహుం.
ఎవరు జరిగినా మీ నెంబర్ ఇస్తా అన్నాడు. మీ నెంబర్ ఆల్రెడీ నా దగ్గర సేవ్ లో ఉంది. గోపి అన్న ఇప్పుడు నేను ఆ,
ఎందుకు నా నెంబర్ ఇవ్వటం? దేనికి నా నెంబరు?
ఆ, వాళ్ళు కామ్ అన్న, నేను ప్రేయర్కి వెళ్తానన్న చర్చికి.
ఉమ్, ఇప్పుడు కూడా వెళ్తున్నారా?
చే- ఆ, ఆ, వెళ్తున్నా. ఆ, నేను చెప్పేది నాన్న ఒక చిన్న మాట.
ఉమ్,
వాళ్ళు ఎలాగంటే అలాగా వల్గర్ నేను ఎవరి పేరు మెన్షన్ చేసి మాట్లాడాను, ఎవరి పేరు మెన్షన్ చేయను.
ఉమ్,
వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ లో కామెంట్స్ లో కానీ ఎవరి కామెంట్లు కానీ చేయను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ నా కొడుకులు నా ఫోటో నాది చేసి నన్ను తిట్ వాడు కామెంట్లు వాడు తిట్టినవి పెట్టుకోకుండా నేను వాడిని రివర్స్ లో వాడు అన్న మాటలకు సమాధానం చెప్పిన దానిని కామెంట్లు స్క్రీన్ షాట్ పెట్టి ఆ నా మొబైల్ నెంబర్ అడిగి అడ్రస్ అడిగితే నేను చెప్పినా నేనేమన్నా తప్పు చేసా కదా భయపడాలి. ఇప్పుడు నా నేను ఎలాగ చర్చికి వెళ్తానో నేను గుడికి, నా ఫ్రెండ్స్ గుడికి వెళ్తారు, నేను గుడికి వెళ్ళగలుగుతాను చర్చికి వెళ్ళగలుగుతాను, అది నా పర్సనల్.
ఉమ్,
వాడికేంటి ప్రాబ్లము? నేను వాడి వాళ్ళు నన్ను అన్నంత వరకు నేను వాళ్ళని అన్నాను కదా. ఒకసారి ఆలోచించాను నువ్వే.
ఉమ్, ఉమ్.
నేను ఇంతకుముందు అది జరిగి మేము మాట్లాడాం, ఛాన్సే మాట్లాడాను నీతో ఆ పది నిమిషాలు మాట్లాడాను. ఎవడు చూడు గోపి సనాతన ధర్మము ధర్మం కోసం దేశం కోసం అనేది పెడుతున్నాడు నెంబరు.
నా నెంబర్ పెడుతున్నారా?
ఆ, నీ నెంబర్ పెడుతున్నారు అన్నయ్య. వాడి పేరు వాడి పేర్లు అకౌంట్లు ఎట్లా చేసుకుంటారో తెలుసా?
ఉమ్,
పేరు పెట్టుకోవడానికి ధైర్యం ఉండదు, ప్రొఫైల్ ఫోటో పెట్టుకోవడానికి ధైర్యం ఉండదు.
ఉమ్, ఉమ్,
వాని ఏదైనా వీడియో చేయనీకి ఇప్పుడు మీరున్నారు యూట్యూబ్ లో ఉన్నారు, నేను యూట్యూబ్ లో కూడా ఉన్నా మీ దాంట్లో.
ఉమ్, ఉమ్,
ఆ యూట్యూబ్ లో ఉన్నారు, ఏదైనా చేయాలంటే ధైర్యంగా మాట్లాడతారు, చెప్తారు, చేస్తారు.
ఉమ్,
అలాంటి వానికి ఒక లెక్కాచారం ఉంటది. వాడు ఎవడో దాంట్లో మీ ఫోటో తీసుకొని మీ దాన్ని తీసుకొని మీ నెంబర్ పెడతా ఉన్నారు అన్ని దానిలో.
ఉమ్,
ఆ గోపీకృష్ణ అన్నది నేనంట మీ నెంబరు ఇన్స్టా మీ పేరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో బ్లాక్ చేశానంట. వాడు చెప్తా ఉన్నాడు, ఒరే బాబు ఈ నువ్వు చెప్పిన నెంబరు నా దగ్గర ఎప్పటి నుంచో ఉందిరా, దాదాపు ఆరు నెలలు పైన అయిందిరా అన్న నెంబర్ నా కాడ ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు ఇలాంటిదే గోపీకృష్ణ అనే అన్న ఆయన ఇంతకుముందు గొడవ పడింటే వేరే వాడు ఆ అన్న నెంబర్ పెట్టాడు, వాడు గొడవ పడేటోడు తప్పించుకొని ఈ అన్నయ్య నెంబర్ పెట్టాడు. నేను అన్నయ్య విషయం కూడా క్లియర్ గా చెప్పాను రా.
ఉమ్,
నేను మిమ్మల్ని గెలకట్లేదు కదా, మీరెందుకు నన్ను గెలుకుతున్నారు, నా పని నేను చేసుకుంటా ఉన్నాను, మీకేంటారు నాతో ప్రాబ్లం అని చెప్పేసి చాలా సార్లు చెప్పాను క్లియర్ గా. నాకు తెలుసు మీరు చాలా బిజీగా ఉంటారు, అందుకే నేను అడిగాను అన్నయ్య ఒక రెండు నిమిషాలు మాట్లాడచ్చా అని. మీరు మాట్లాడుతూనే ఉంటారు ఫోన్ లో, నేను చాలా సార్లు చూశాను కదా, వేరే ఫోన్ లో బిజీ వేరే ఫోన్ లో బిజీ అని వస్తుంటది అనమాట.
ఉమ్, అవునవును.
నేను నేను ఆ నేను ఎవరిని గెలకలేదన్నా. ఈ నా కొడుకులు నన్ను పర్టికులర్ గా టార్గెట్ చేసి నేను మాట్లాడిన కామెంట్స్ వాడు మాట్లాడిన తీసేసి నేను పెట్టిన కామెంట్స్ పోస్ట్ చేసి ఈ జై శ్రీరామ్ అనే ట్యాగ్ ఒకటి తగిలిచ్చి దేవుని లెక్కాచాన్ని తగిలిచ్చి ఆ ఈ గొర్రెలంజా కొడుకు చూడు ఎలా మాట్లాడుతున్నాడో, ఎందుకు నెంబర్ పెట్టినాడు, అడ్రస్ పెట్టినాడు అని సంపండి ఆర్ఎస్ఎస్ అని పెట్టుకున్నారు పేజీలు అబౌట్ లో. సంపండి, చేయండి, పొడసండి, అది చేయండి, నీకు నూకలు చెల్లినాయి, అది ఇది అని అన్నాడు. అంటే నేను అన్నాను, ఒరే బాబు నేను తప్పు చేయలేదు, నువ్వు తప్పు గిప్పు అని వచ్చినప్పుడు నాది కడప జిల్లా ప్రొద్దుటూరు, నా అన్న కడప క్రైమ్ బ్రాంచ్ లో సిఐగా వర్క్ చేస్తున్నాడు, నా సొంత అన్న, నా పెదనాన్న మా పెదనాన్న కూతురు, మా నాన్న వాళ్ళ అన్న కూతురు మా ఊరు కోర్టులోనే జడ్జిగా ఉంది. నువ్వు రూల్ ప్రకారం వచ్చావా, రూల్ ప్రకారం వచ్చినావా? మా అక్క మా అక్కనే ఉంది, నేను తప్పు మా వాళ్ళే చెప్పాను నాకు ఇన్స్పిరేషన్. ఈ విషయం కూడా చెప్పాను మీకు ఆల్రెడీ, కాదంటే చాలా రోజులు అయింది కదా, చాలా మంది అయింది మర్చిపోయి ఉంటున్నారు అంతే.
సరే విషయం ఏం చెప్పు తమ్ముడు, చెప్పు ఇప్పుడు విషయం చెప్పేందో.
ఏం లేదన్నయ్య, నీ నెంబర్ పెడుతున్నారన్నయ్య వాళ్ళు కాబట్టి కన్నా వాళ్ళ పేరు నీకు
గోపి గారు గోపి గారు గోపి గారు ఈయన ప్రాబ్లం ఏంటంటే, బాబు ఒక నిమిషం ఆగు బాబు, బాబు ఒక నిమిషం. తమ్ముడు సతీష్, నువ్వు నిన్ను నిన్ను ఎందుకు తిడుతున్నారు తెలుసా నీకు? తెలుసా తెలీదా చెప్పు?
తెలుసు తెలుసు అంటే వాళ్ళు తిట్టిన దానికి సమాధానం చెప్పినా
నేను చెప్తున్నా ఎందుకు కాదు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు నువ్వు సర్టిఫికేట్ లో హిందూ హిందూగానే ఉన్నావు కదా.
అన్నా హిందూ కాదు, క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదన్నా నేను.
కాదు, నేను అడిగిన సమాధానం చెప్పు. నువ్వు సర్టిఫికేట్ నీ క్యాస్ట్ నీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ చెప్పేది బాబు, నువ్వు క్యాస్ట్ సర్టిఫికేట్ లో నువ్వు అదే అదే కదా, నువ్వు మా మా మాలోడివే కదా నువ్వు. మరి మాల మాల రిజర్వేషన్లు వాడుకుంటూ నువ్వు చర్చికి వెళ్తున్నావు అంటే మరి వాళ్ళు ఖాళీ తిడతారు.
ఒక మాట, సరే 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 ఒక మాట, మాల అనేది కులం అయినప్పుడు హిందూ అనేది మతం కదన్నా, హిందూ కులం ఎట్లయితుందన్నా? హిందూ అది కదన్నా, నువ్వే ఇప్పుడు నువ్వు చెప్పిన లాజిక్ బాగుంది.
నేను చెప్తాను తమ్ముడు దానికి తమ్ముడు తమ్ముడు నేను చెప్తా నేను ఇప్పుడు మాల మాదిగలకు కానీ వీళ్ళందరికీ రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారంటే రిజర్వేషన్ తమ్ముడు వినిపిస్తుందా నా మాట?
కులము, మాల అనేది కులము. అన్నా అన్నా చెప్పు గోపి అన్న.
ఎందుకు ఇచ్చారంటే హిందూయిజంలో హిందూ ధర్మంలో కుల వివక్షకి వీళ్ళకి గురయ్యారు కాబట్టి వీళ్ళకి నష్టపరిహారం కింద రిజర్వేషన్లు ఇస్తూ వీళ్ళ నెత్తిని పెట్టి మనం చూసుకోవాలి, వీళ్ళు కూడా మన హిందువులే, వీళ్ళ నెత్తిని పెట్టి చూసుకోవాలని చెప్పి మన గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. హిందువులందరూ కూడా దానికి యాక్సెప్ట్ చేశారు రిజర్వేషన్లకు కానీ ఇంకేదైనా సరే, మాల మాదిగలకు కానీ ఎస్సీ ఎస్సీ ఎస్టీలు మాల ఎస్సీ ఎస్టీలు కూడా మన హిందువులే వీళ్ళు.
పర్లేదన్నా,
ఒక నిమిషం నన్ను చెప్పని తమ్ముడు, నేను చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడు, నేను చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడు తమ్ముడు, వినాలి తమ్ముడు, ఓపిక ఉండాలి ఫస్ట్ నీకు.
వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీలు కూడా మన వాళ్లే, మన హిందువులే, వీళ్ళకి అన్యాయం చేయకూడదు. ముప్పై ఐదు మార్కులు వచ్చినా మనోడికి తొంభై మార్కులు వచ్చినా మనోడు ఇంటికి వెళ్ళిపోవాలి, ముప్పై ఐదు మార్కులు వచ్చినా మనోడికి సీట్ ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ కానీ హిందువులందరూ నిర్ణయించుకొని మన మా హిందువులకి మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చుకున్నాం మేము. మా హిందువులు మాత్రమే త్యాగం చేసి ముప్పై ఐదు మార్కులు వచ్చినట్టు తొంభై మార్కులు వచ్చి ఇంటికి వెళ్ళి ముప్పై ఐదు మార్కులు ఉద్యోగం ఇస్తారు. ఎవరు చేస్తారు ఇది? హిందువులు మాత్రమే చేస్తారు. ఇది వేరే మతస్థులకి ఇది సంబంధం లేదు. కాబట్టి నువ్వు క్రిస్టియానిటీలోకి వెళ్ళిపో తమ్ముడు, ఒక నిమిషం, నువ్వు క్రిస్టియానిటీకి వెళ్ళిపోయావు అనుకో, నా హిందూ ధర్మంలో నుంచి నువ్వు క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయావు కాబట్టి నా ఇంట్లో నువ్వు లేనప్పుడు, నా నువ్వు నా ఇంట్లో లేనప్పుడు నా గురించి నా ఇంటి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు.
వినో తొందర ఏంటి,
నువ్వు క్రిస్టియానిటీ లేకుండా నీ దేవుడి గురించి నీకు దేవుడు మహిమ చేస్తాడు, నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను నీకు ఉద్యోగం ఇప్పిస్తాడు, ఆయనే నిన్ను కాపాడుకుంటాడు. అందుకని హిందూ ధర్మంలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఎస్సీ అవుతావు, నీకు రిజర్వేషన్ వర్తిస్తుంది. ఇప్పుడు చెప్తాము
అన్న. నేను ఒక మాట ఇప్పుడు నేను ఒక మాట చెప్పమంటారా మీరు అన్నదానికి? నే నువ్వు హిందూ అని అన్నారు కదన్నా, హిందూ అన్నది మీరు మనం అంతా భారతదేశంలో ఉన్నాం కాబట్టి హిందూ హిందూ కాబట్టి హిందుస్థాన్ కాబట్టి భారతదేశం అని లెక్క జరుగుతుంది అన్న. ఏ ఏ ఇప్పుడు మనం మసీదుకి వెళ్ళే వాళ్ళను ముస్లిమ్స్ అంటారు, చర్చికి వెళ్ళే వాళ్ళను క్రిస్టియన్స్ అని చెప్పి అంటున్నారు అని చెప్పి నువ్వు అంటున్నావు. ఏ ఏ ఒక్క దేవుణ్ణి లెక్కాచారం మనం పూజిస్తామని
నాస్తికుడు, ఏ దేవుణ్ణి నమ్మను నాస్తికుడు అంటారు తమ్ముడు.
మరి అది కాదన్నా, ఏ దేవుడు నమ్మని కాదన్నా, మనం ఏ ఒక్క దేవుణ్ణి ఖచ్చితంగా పూజిస్తున్నాం అని చెప్పేసి మనం హిందూ అంటున్నారు లెక్కాచారం. నాకు అర్థం కాల, మీకన్నా అయితే కొంచెం క్లారిటీ ఉంటుంది అడుగుతున్నా.
ఏంటంటే అర్థం కాలేదు
మనకు. అలా కాదన్నా, ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒకే దేవుడే ఉండి ఒకే లెక్కాచారం అయితే ఇప్పుడు నువ్వు రాముడు ఒక్కడే దేవుడు మిగతా వాళ్ళ దేవుడు కాదని చెప్పగలిగితే నేను హిందువు అని చెప్పుకున్నా అంటే ఒక లెక్కాచారం అనొచ్చు అన్న. అన్ని దేవుళ్ళను పూజిస్తావు నీ హిందూ అని చెప్పండి ఎట్లయితే చెప్పండి మీరు, నాకు అర్థం
వాడు సంకరజాతి అవుతాడు.
అదే మరి ఇప్పుడు వాడు
అన్ని దేవుళ్ళ నేను అల్లాని నమ్ముతా, యేసుని నమ్ముతా, రాముని నమ్ముతా అంటే వాడు సంకరజాతి అవుతాడు నా దృష్టిలో.
వాళ్ళని కాదు చెప్తాను నేను, వాళ్ళ సంగతి కాదు, హిందువులలో అన్ని దేవుళ్ళని చెప్తాను నేను. మీరు వేరే
నేను వాళ్ళని కూడా అంటున్నా తమ్ముడు, నిన్ను కాదు తమ్ముడు. ఎవడైతే అన్ని మతాలు సమానం అంటాడో వాడు హిందూ గాని ముస్లిం గాని క్రిస్టియన్ గాని వాడు సంకర జాతి నా కొడుకు నా దృష్టిలో. అది
ఇప్పుడు కాదు బాబు తమ్ముడు ఎలీషా ఒక నిమిషం ఆగు తమ్ముడు, ఎలీషా ఎలీషా ఒక నిమిషం ఆగు. ఇప్పుడు నిన్ను ఎందుకు నిన్ను ఇప్పుడు ఎందుకు తిడుతున్నారో నీకు అర్థమైంది కదా. నువ్వు క్రైస్తవానికి చర్చికి వెళ్తా ఆ చెప్పేది వినయ్యా బాబు, వినయ్యా చెప్పేది, ఓపిక లేకపోతే ఎలాగా? నువ్వు హిందూ రిజర్వేషన్లు వాడుకుంటూ హిందూ సమాజంలో బతుకుతూ హిందూ దేవుళ్ళని తిట్టుకుంటూ విగ్రహారాధనని అవమానం చేస్తుంటే నిన్ను ఖచ్చితంగా తిడతారు అందరూ. అందులో తప్పేం లేదు కదా.
అడిగాను ముందు నువ్వు చెప్పింది బాగుంది, చాలా బాగుంది.
మొదలు పెట్టింది ఎవరు? బైబిల్ దేవుడు యెహోవా కదా. బైబిల్ దేవుడు యెహోవా తిట్టడం స్టార్ట్ చేశాడు కదా. ఫస్ట్ ఫస్ట్ వాడిని తిట్టాలి మరి. బైబిల్ దేవుడు యెహోవా కానీ అమ్మనా బూతులు తిట్టాలి మరి. అట్లయితే కాదు.
కాదు కాదు తమ్ముడు, ఒక నిమిషం.
అలా కాదు, అలా కాదు అన్న చెప్పండి.
కాదు కాదు తమ్ముడు, ఇంతకు నీ ప్రాబ్లం ఏం చెప్పు ఇప్పుడు ఫైనల్ గా, ఇవన్నీ కాదు.
నా ప్రాబ్లం ఏం లేదన్నా, ఎవరికి ఫోన్ చేసినా నీ నెంబర్ పెట్టేసి నీకు ఫోన్ చేయి, నాకు ఏం ఆయనకి దేనికి భయపడుతున్నావు అంటే నేను ఆల్రెడీ
ఆ,
అవును మాట్లాడు,
ఆ.
ఒరే బాబు నేను ఆల్రెడీ ఆయనతో మాట్లాడు
మరి ఫోన్ చేసావు కదా మాట్లాడు.
కాదు తమ్ముడు, నీ విశ్వాసం బైబిలేనా?
అది కాదు అది కాదు నేను నేను ఆల్రెడీ మాట్లాడాను రా, అది కాదన్నా ఒక మాట చెప్పాను, నేను ఆల్రెడీ మాట్లాడాను రా అన్నతో, ఇంతకుముందే మాట్లాడాను, చెప్పాను.
నీ విశ్వాసం బైబిలేనా? ఆ, ఆ.
మళ్ళీ మీరు ఎందుకు రా అన్న నెంబర్ నా దగ్గర
కాదు తమ్ముడు, నేను మాట్లాడడం గురించి నీ విశ్వాసం నువ్వు బలంగా నమ్ముతున్నావు, యేసే నా దేవుడు అని నువ్వు నమ్ముతున్నావా?
అన్న నమ్మే నమ్మేది నమ్మకపోవడానికి నాకు కారణం నాకు జరిగింది నా పర్సనల్ అన్న. ఎవడు ఏదాన్నైనా లెక్కాచారం చేయొచ్చు అనేది నేను
ఆ, ఆ, ఆ.
నీ పర్సనల్ అప్పుడు నువ్వు ఇంట్లో
చెప్తున్నా. నీకు నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన
తమ్ముడు నీ
కూర్చోవాలి, బయటకు రావద్దు.
ఎవరికి అదే ఇది మరీ బాగుంది.
పర్సనల్ అంటే నువ్వు అన్ని ఆ-
అది కాదు సరే నీ పర్సనల్ అని చెప్పేసి నువ్వు బయట మాత్రం తిరగకోకుండా ఇంట్లో మాత్రమే చెప్తావు అన్న ప్రచారము.
త- తమ్ముడు ఒక మాట విను, ఒక మాట విను, ఒక మాట విను. నీ పర్సనల్ అన్నప్పుడు నువ్వు ఇంట్లో కూర్చోవాలి, ఇలా సోషల్ మీడియాలోకి రాకూడదు నువ్వు.
అన్న చెప్పండి చెప్పండి. అదే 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 నా ఇప్పుడు మీ పర్సనల్ అని చెప్పేసి మీరు అన్నప్పుడు మీరు బయటికి రాకోకుండా ఇంట్లోనే కూర్చొని చేస్తున్నారు మీరు.
అది
మరి మరి
అందుకే నువ్వు నాతో యుద్ధం చేయాలి
అవును, మేమేం కాదు మా
నేను నా
అప్పుడు.
నెం
దేవుడు అన్న, నేను ఒక మాట చెప్పాను, నేను నా దేవుడు అన్న ఒక మాట చెప్పాను.
నేను తమ్ముడు, నేను నేను యుద్ధం చేస్తున్నా, నువ్వు నాతో యుద్ధం చేయాలి మరి, తప్పదు ఇంకా. ఆ
అరే మేము కూడా అదే చేస్తాము. నాకు కాకపోతే ఏమంటే నేను అంత నేను మూర్ఖంగా చేయట్లా, నేను ఆన్సర్గా అడుగుతున్నా.
కాదు తమ్ముడు, నువ్వు సోషల్ మీడియాలోకి వచ్చి నేను సోషల్ మీడియా, మన ఇద్దరం యుద్ధం చేయాలి అంతే ఇంకా.
నువ్వు పెద్దోడి అన్న ఒక మాట. అది కాదన్నా, అది కాదన్నా, నేను అంత మూర్ఖంగా చేయలే.
ఆ ఆ
కాకపోతే నువ్వు పెద్దోడి, నాకు నేను ముందు ఇంతకుముందు మాట్లాడినా కాబట్టి నేను అడుగుతున్నా సమాధానం, నేను సమాధానం అడుగుతాను.
పెద్దోడనే ఉంది నా నాకు బైబిల్, నేను పాస్టర్నయ్యా, నేను పాస్టర్ నుంచి బయటకు వచ్చాను, పెద్దోడినేం కాదు, నేను నీకంటే సీనియర్ని, విశ్వాసిని, ప్లస్ పాస్టర్ని.
అరే నేనే నే అదే అదే చెప్తున్నా నేను.
ఆ ఆ ఆ మరి ఆ విషయంలో పెద్దోడిని అంతే, వయసులో ఏం కాదు, వయసులో నీతో పాటు సమానమే.
అలా అలా కాదన్నా, నే మీరు పాస్ అయితే దాని సంగతి వదిలే, నేను పాస్టర్లందరూ నమ్మాను కానీ బైబిల్ నమ్మి లెక్క చేస్తాను. పాస్టర్ అది కాదు, పాస్టర్లు నమ్మి పాస్టర్లు నమ్మి అది కాదు, పాస్టర్లు నమ్మి పాస్టర్లు చెప్పింది సత్యం అని ఎంత మూర్ఖుని కాదు నేను.
ఆ ఆ ఆ
నా ఆలోచన ప్రకారం నేను చెప్పాను అంతే ప్రకారం నేను
ఆ.
అంటే పాస్టర్లు అవులాగాళ్ళు అంట మరి,
అడిగింది దానికి వయసులో పెద్దోడి, వయసు
కాదు కాదు తమ్ముడు,
పాస్టర్లు
వయసులో పా
ఇప్పుడు నువ్వు
అవులాగాళ్ళ మరి అయితే
వయసులో పెద్ద అది ఇంకా మీకు పూజ కాదు.
యేసు దేవుడిగా అంగీకరిస్తున్నావు కదా, ఒక నిమిషం, యేసు నువ్వు దేవుడిగా అంగీకరిస్తున్నావా లేదా?
ఆ మాటకు నేను సమా కాదన్నా గోపెన్న, ఓ గోపెన్న, ఓ గోపెన్న, గోపెన్న గోపెన్న నువ్వు పాస్టర్లు అవలగాలంటే నేను దానికి సమాధానం చెప్పే దానికి ప్రశ్న నేను ఒకటి అడిగాను అనుకో, మన ఇద్దరి మధ్య సమాధానం అవుతుంది గొడవ.
ఆ ఆ ఆ నాకు అవసరం, నేను పాస్టర్ల గురించి నేను పెద్ద తమ్ముడు, పాస్టర్ల గురించి నాకు పెద్దగా అవసరం లేదు తమ్ముడు.
నేను చెప్పేది నువ్వు
నాకు ఏసై గురించి, యెహోవా గురించి అబ్జెక్షన్ ఉంది, పాస్టర్ల గురించి పెద్దగా అబ్జెక్షన్ లేదు, వాళ్ళ పర్సనల్ గా నేను చూసుకుంటా అది.
మరి మాకేం అవసరం నాకు ఎవడైతే పోతే నేను ఇప్పుడు కాదు తప్పు చేసినవన్నీ ఒక బుక్ లో రాశానని చెప్పి ఆ తప్పులన్నీ మనం చేయాలని కాదు కదా.
ఆ ఆ తమ్ముడు నీకు ఒక మాట చెప్తున్నా, ఈ క్రైస్తవులందరూ కూడా స్వార్థపరులు.
చెప్పన్నా
ఎందుకని ఆ మాట అన్నానంటే, ఇప్పుడు కాదు కాదు ఒక నిమిషం నన్ను చెప్పని, నువ్వు కూడా దాంట్లో నువ్వు కూడా వస్తావు తమ్ముడు, ఆ కేటగిరీలో నువ్వు కూడా వస్తావు.
నా నేనే నేనే చెప్తా మాట, నేనే చెప్తా మాట. నువ్వు అన్న స్వార్థపరులు అన్నమాట. అరే అరే నేను నేను ఒక మాట, నేను దేవుణ్ణి అన్నాడు అన్న చిన్న మాట అన్న చిన్న
ఎందుకంటే తమ్ముడు నన్ను చెప్పని, నువ్వు కూడా దాంట్లోకి ఎందుకు వస్తావు అంటే, మతం మారిన
అసలు వినడు వీడు, వీడు వినడు, వీడు వీడు వినడు.
ఒక
వాళ్ళంతా మత- మతం మారిన వాళ్ళంతా కూడా తమ్ముడు, మా ఇంట్లో ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి యేసుని నమ్ముకున్నాం కాబట్టి ప్రాబ్లం పోయింది, పోతుంది, పోయి పోయింది అనుకుండే బ్యాచే వందకు వంద పర్సెంట్. బైబిల్ పూర్తిగా చదివి నిజంగా యేసు దేవుడు అని చెప్పే ఒక్క మగాన్ని చూపించు నాకు.
అన్నయ్య నాలుగు చదువుతాడు అన్న. ఏంటన్నా అన్న అన్న ఏంటండి బైబిల్లో?
బైబిల్ పూర్తిగా చదివి బైబిల్ గొప్పది, నేను చదివాను, నువ్వేది నేను చెప్తాను, నేను అవసరం కోసం మతం మారలేని ఒక్క మగాడిని చూపించు, నేను క్రైస్తవ మతం, నేను కూడా క్రైస్తవ మతంలోకి వచ్చేస్తా.
అదే అదే అన్నయ్య, మీరు మీరు అడిగిన మీరు అడిగిన ఏదో అడగాలన్నారు కదా బైబిల్లో ఇది అని చెప్పేసి అని.
ఉమ్,
అది నేను అది నేను చెప్తాను నాకు నాకు చేతనైన వరకు. మీరు పాస్టర్ అన్నారు కదా, మీ అంత నాకు జ్ఞానం లేకపోవచ్చు, నేను చెప్తాను.
ఆ ఇప్పుడు అడిగిన చెప్తావా మరి?
ఏది నాయ ఏంటన్నా ఏమడిగారు?
నేను బైబిల్ నుంచి అడిగేది నువ్వు చెప్తావా మరి?
అదే అదే ఏదో అడుగుతా అన్నారు కదా, ఏందో చెప్పండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను,
ఆ అడుగుతున్నా విండు తమ్ముడు.
ఏసు తండ్రి ఎవరు?
చెప్పండి.
ఏసు తండ్రి ఎవరు?
యేసు తండ్రి ఎవరు?
హలో అన్నా అన్నా
యేసు తండ్రి.
అన్నా ఒక మాట చెప్పమంటావా?
ఉమ్,
నీకు నాకు ఆ మీరు పక్కన మాట్లాడుతాను అన్నకు ఆ అమ్మ నాయన ఉన్నట్టు, ఆ అమ్మ నాయనకు పుట్టింటే ఆ వాళ్ళు
ఆ, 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 ఉమ్.
మనం దేవుళ్ళం కాదు కదా తమ్ముడు, మనం దేవుళ్ళని చెప్పుకోవట్లేదు
కాదు కాదు ఒక్క నిమిషం.
అట్లా కాదన్నా
కదా.
కాదు కాదు ఆశ్లేష గారు మీరు ఉండండి సార్, నేను మాట్లాడతాను.
అన్న గోపెన్న ఒక చిన్న మాట, గోపెన్న గోపెన్న ఓ గోపెన్న ఓ గోపెన్న
ఆ, ఆ, ఆ.
ఓకే సార్.
ఒకసారి ఆ సార్ ఎవరు ఆయనకి ఇస్తా, ఒకసారి నేనన్నా మాట్లాడతా, ఆ సార్తో తెలిసిపోతా ఒకసారి అంటే ఒక మాట చెప్పు, వాళ్ళు మనుషులు అవుతారా దేవుళ్ళు అవుతారన్న?
కాదు కాదు ఒక్క నిమిషం తమ్ముడు, ఆ సంగతి తీసేసారు. యేసు తండ్రి వద్దు ఏ అనుకుందాము. మేరీ పెళ్లికి ముందర గర్భవతి అయిందా, పెళ్లి తర్వాత గర్భవతి అయిందా?
అన్న అలా కాదన్నా
ఫస్ట్ దీనికి ఆన్సర్ చెప్పు తమ్ముడు.
అన్న నేను ఒక మాట చెప్పేది నన్నా, నేను ఒక మాట చెప్పేది నన్నా, నువ్వు అడిగిన సమాధానం చెప్పేదానికే నేను నువ్వు అడిగిన దానికే సమాధానం చెప్తా అన్నా, నువ్వు అడిగిన దానికే సమాధానం చెప్తున్నా నేను.
ఇంకా అన్నీ వద్దు తమ్ముడు, నువ్వు క్రైస్తవుడు కాబట్టి ఒక ప్రశ్న అడుగుతున్నా. ఆ చెప్పు చెప్పు.
నువ్వు వినాలా?
ఆ ఆ చెప్పు.
నువ్వు నాకు చెప్పావు కదా, నేను నీకు చెప్పాను కదా ఎంతసేపు విను అని చెప్పేసి, నువ్వు నేను ఆ అన్న మీ పక్కన ఉండే అన్న ఆ సారు ఆయన ప్రకారమే నువ్వు నేను నా ప్రకారమే దేవుడు కూడా పుట్టింటే ఆయన మనిషి అవుతాడా దేవుడు అవుతాడా?
ఆ ఆ ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్.
నాకు ఒక ఇది లాజిక్ చెప్పు, చిన్న లాజిక్.
సరే ఇప్పుడు కాసేపు దేవుడే అనుకుందాం, ఓకే నేను ఒప్పుకున్నా కాసేపు దేవుడే.
ఆ
ఇప్పుడు మేరీ పెళ్లికి ముందరే గర్భం ధరించిందా, పెళ్లి తర్వాత గర్భం ధరించిందా?
పరిశుద్ధాత్మ ద్వారా పరిచయం నువ్వు బోధించిన వాడివి, నువ్వు బైబిల్ చదివి బోధించిన వాడివి.
అయ్యో పరిశుద్ధ, ఓకే నేనే నేను క- దాన్ని ఖండించట్లేదు.
ఆ ఆ అది కాదన్నా, నువ్వు బైబిల్ గురించి చెప్పే నీ ఆ అన్నా చెప్పన్నా.
మేరీ పరిశుద్ధ తమ్ముడు, పరిశుద్ధాత్మల విషయాన్ని నేను ఖండించట్లా. పెళ్లికి ముందర గర్భవతి అయిందా, పెళ్లి తర్వాత గర్భవతి అయింది, ఇది నా ప్రశ్న.
ఆ పెళ్ళే కాలేదన్న ఆమెకు. ఆ తర్వాత ఆమె తెలుసుకొని పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయిందని చెప్పాను.
ఏ తప్పు చెప్తున్నాడు సార్, తప్పు చెప్తున్నాడు.
చెప్పనండి అతను వర్షన్ అతను చెప్పనండి.
నేను చెప్ అన్న నేను ఒక మాట చెప్పాను అన్న, అలా కాదన్న.
ఆ చెప్పు చెప్పు, రెఫరెన్స్ తో చూపించ, రెఫరెన్స్ తో చూపించి చెప్పాయా, రెఫరెన్స్ తో చూపించి చెప్పు, నోటి మాట కాదు.
చూపిస్తానన్న చూపిస్తానన్న చూపిస్తాను, ఖచ్చితంగా చెప్తానన్న, ఖచ్చితంగా చూపిస్తానన్న.
ఆ బైబిల్ నుంచి రెఫరెన్స్ ఆ ఆ చూపించు.
మీకు వాట్సాప్ కూడా పెడతాను, నా దగ్గర ఉంది, ఇబ్బంది ఏం లేదు.
వాట్సాప్ వద్దొద్దు, ఇప్పుడే మాట్లాడదాం. మేరీ పెళ్లికి ముందర గర్భవతి అయిందా, పెళ్లి తర్వాత గర్భవతి అయిందా, అసలు ఆమె పెళ్లి జరగలేదా, ఏంటో క్లారిటీ ఇవ్వు.
అరే ఇప్పుడు కాదు కాదన్న, నీకు చూపి నువ్వు అలా కాదు, పెళ్లి తర్వాతే కాదు, అసలు పెళ్ళే జరగలేదు. ఊరికి ఆమె ప్రదానం చేయనికి ఆమెను మాట్లాడిన తర్వాత ఇప్పుడు మనం పెళ్లి అది ఏదేమంటారు దాన్ని, దాన్ని అది అది దాన్ని ఏమంటారు దాన్ని దాన్ని గుర్తురాలు దాని పేరు
ఆ, ఉమ్,
ఎంగేజ్మెంట్ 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 తమ్ముడు.
అది ఒక్క నిమిషం. ఎంగేజ్మెంట్ ఎంగేజ్ అదే అదన్న మీరే చెప్పారు గోపన్న.
ఆ, ఉమ్.
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నాకు నేను చెప్తాను కదన్నా, నీ అంత జ్ఞానం నేను లేదన్నా, నేను జ్ఞానవంతుని నేను చెప్పట్లేదు, నేను ఎక్కించుకో
సరే తమ్ముడు. ఉమ్, ఉమ్. సరే తమ్ముడు, ఆమె పెళ్లి జరగలేదా? ఆమె పెళ్లి
జరగకుండానే ఆమెకు అలా జరిగిన తర్వాత ఆ విషయం తెలుసుకొని యోసేపు
అంటే ఆమె పెళ్లి చేసుకోవాలా మొత్తం జీవితాంతం యేసు పుట్టిన తర్వాత ఇంకెవరితో ఏమీ జరగలేదు, అసలు పిల్లలు కూడా లేరు ఆమెకి.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. మొదట ఆయన, తర్వాత ఆయనకు అన్నలు ఉన్న ఆయనకు వాళ్ళు ఉన్నారు, ఎవరు ఆయనతో పాటు ఉన్నటోళ్ళు, వా ఆయనకు ఎవరికి యోసేపు తర్వాత పెళ్లి చేసిన తర్వాత జరిగినటోళ్ళు కూడా ఉన్నారు తమ్ముళ్ళు.
తమ్ముడు ఒక్క నిమిషం తమ్ముడు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదో వచనం తీసి చదువుతాను, ఒకసారి విను నువ్వు.
అది లెక్కాచారం అనట్లేను అన్న. అన్న బైబిల్లో మీరు చెప్పేది నేను ఒప్పుకుంటా, కానీ పైన కింద చెప్పకుండా ఓన్లీ మధ్యలో అన్న, మధ్యలో అది ఒక్కటే అన్న.
ఆ. అరే ఇను తమ్ముడు, నువ్వు వినాలి ఫస్ట్, విన్న తర్వాత నువ్వు పైన కింద చదువు అన్న అంటే నేను చదువుతా.
మత్తయి సువార్త పదమూడా?
ఒక నిమిషం, నేను చదివింది విన్న తర్వాత అన్న పైన కింద కూడా చదువు అన్న అంటే నేను చదువుతా.
అది కాదు, మత్తయి సువార్త పదమూడా?